తెలంగాణ ప్రజాప్రతినిధులకు టీటీడీ శుభవార్త చెప్పింది. ఇక నుంచి వారానికి రెండుసార్లు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను స్వీకరించాలని చెప్పేసి అయితే టీటీడీ శుక్రవారం నిర్ణయం తీసుకుంది. మనం చూసుకోవచ్చు, గతంలో తెలంగాణకు చెందిన చాలామంది ప్రజాప్రతినిధులు అయితే టీటీడీలో తమ సిఫార్సు లేఖలు తీసుకోవడం లేదని అయితే వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో మేము అలాగే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ వారిని చాలా చక్కగా సోదరులా భావిస్తున్నామని, తెలంగాణలో ఏ దేవాలయాలకు వెళ్ళినా ఏపీ నేతల సిఫార్సు లేఖలు అనుమతిస్తున్నామని, కానీ టీటీడీలో మాత్రం తెలంగాణకు చెందిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు అనుమతించడం లేదని చెప్పేసి అయితే చాలామంది తెలంగాణకు చెందిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా తిరుపతి వెళ్ళిన సమయంలో కూడా తెలంగాణకు చెందిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు అంగీకరించాలని చెప్పేసి కూడా అక్కడ వ్యాఖ్యలు చేశారు. తాజాగా కొండ సురేఖ కూడా దీనికి సంబంధించి కూడా వ్యాఖ్యలు చేశారు. అలాగే కాంగ్రెస్ చెందిన మరో ఎమ్మెల్యే కూడా తమకు తమ సిఫార్సు లేఖలు అనుమతించాలని చెప్పేసి అయితే టీటీడీని కోరారు. ఈ నేపథ్యంలోనే దీనిపై చర్చలు జరిపిన టీటీడీ అయితే మొత్తానికి అయితే తెలంగాణకు చెందిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు వారానికి రెండు సార్లు స్వీకరించాలని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి తెలంగాణకు చెందిన ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వారు వారానికి రెండు సార్లు అయితే తిరుపతి వెళ్ళే వారికి అయితే సిఫార్సు లేఖలు అయితే ఇవ్వచ్చు. వారు సిఫార్సు లేఖలు తీసుకెళ్ళినట్లయితే టీటీడీ వారి సిఫార్సు లేఖలను స్వీకరించి అయితే వారికి దర్శనాలు చేయించే అవకాశం అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా చాలా సందర్భాల్లో కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ సిఫార్సు లేఖలను అంటే తెలంగాణ నుంచి వెళ్ళే సిఫార్సు లేఖలను అయితే స్వీకరించడం నిలిపివేశారు. తాజాగా TDP గవర్నమెంట్ అక్కడ అంటే కూటమి Janasena TDP కూటమి అధికారంలోకి రావడంతో అయితే దీనిపై చర్చలు జరిపిన టీటీడీ టీటీడీ బోర్డు అయితే ఎక్కువగా టీటీడీ బోర్డు సభ్యులు అయితే చాలామంది తెలంగాణకు చెందిన నేతలకు అంటే ప్రజాప్రతినిధుల లేఖ సిఫార్సు లేఖలు స్వీకరించాలని చెప్పేసి మెజార్టీ సభ్యులు అయితే టీటీడీ బోర్డు చైర్మన్కి అయితే సూచించారు. ఈ నేపథ్యంలోనే వారానికి రెండు సార్లు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు స్వీకరించాలని చెప్పేసి అయితే బోర్డు నిర్ణయించింది.